సీఎం గారు మమ్మల్ని చంపకండి, పెన్షనర్ల ఆత్మహత్యలన్నీ సర్కార్ హత్యలే. గత 20 నెలల్లో 20,000 కోట్లు బాకీ పడ్డారు. ఏడాదిన్నర దాటిన రూపాయైనా ఇవ్వరా? నమస్తే తెలంగాణతో జేఏసీ చైర్మన్ లక్ష్మయ్య. నేడు ఇందిరా పార్క్లో పెన్షనర్ల మహాధర్నా. ఇక చూశారు కదా ఎంత అట. ఇక పెన్షనర్ల ఆత్మహత్య గత 20 నెలల్లో రిటైర్ అయిన వాళ్ళు కానీ లేకుంటే పెన్షన్ తీసుకునే వాళ్ళు కానీ ఆ పెన్షనర్లకు ఇప్పుడు కూడా ఒక రూపాయి కూడా రాని పరిస్థితి అట. వాళ్ళు సర్వీస్ చేసి చేసి ఇక చూద్దాం. అయ్యా సీఎం రేవంత్ రెడ్డి గారు, 9,000 మంది పెన్షనర్లు 20 నెలల్లో 20,000 కోట్లు బాకీ పడ్డారు. ఏడాదిన్నర నుంచి ఒక్క రూపాయి కూడా ఇవ్వకపోతిరి. మేం దాచుకున్న డబ్బులే మాకు ఇయ్యరా? మాకు ఎన్నాళ్ళి ఎదురుచూపులు? పెన్షనర్ ప్రయోజనాలు అందక మనోవేదనతో 26 మంది చనిపోయారు. కొందరు ఆత్మహత్య చేసుకున్నారు. ఈ ఆత్మహత్యలన్నీ ప్రభుత్వ హత్యలే. మరో 16 మంది కిడ్నీ, లివర్ సమస్యలతో దవాఖానాల్లో ఉన్నారు. ఈహెచ్ఎస్ అమలు కాక వాళ్ళు పడుతున్న బాధలు వర్ణాతీతం. ఇంతమంది చనిపోయినా మీకు దయలేదా? జరా పెన్షనర్లను చంపకండి, బతకనీయండి. రాష్ట్రంలోని 3 లక్షల పెన్షనర్ల కుటుంబాల ఉసురు కాంగ్రెస్ సర్కారుకు తగులుతుంది అని పెన్షనర్ల జేఏసీ చైర్మన్ కె లక్ష్మయ్య ప్రభుత్వాన్ని హెచ్చరించారు. వారి సమస్యల పరిష్కారం కోసం సోమవారం వాళ్ళు ధర్నా కూడా చేపడతా ఉన్నారు. నిజంగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొంచెం సిగ్గుండాలి సార్ గారికి. ఎందుకంటే ఈరోజు వాళ్ళు దాచుకున్న డబ్బుల్ని కూడా ప్రభుత్వం ఇవ్వకపోవడం సిగ్గుచేట కాదా ఇది? ఇటు పెన్షనర్లు కూడా పెన్షన్లు ఇయ్యరు, ఈరోజు ముసలోళ్ళకు కూడా పెన్షన్లు టైంకి అందియరు. మరి ఈరోజు మమ్మల్ని ఎందుకు చంపుకుంటున్నారు అని అడుగుతా ఉన్నాడు. మరి దీనిపైన ఏమైనా స్పందించారు కదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈరోజు రేవంత్ రెడ్డి పోయిన ఢిల్లీ ఖర్చులు ఈరోజు ప్రతి ఒక్కరికి పెన్షన్లు వచ్చేటి, ప్రతి ఒక్కళ్ళు కథ వేరుండేటిది. వాళ్ళు ఉద్యోగాలు చేసుకొని వాళ్ళు దాచుకున్న డబ్బులు కూడా ఈరోజు ప్రభుత్వాలు చెల్లించడం లేదు. మరి రేవంత్ రెడ్డి డబ్బులు ఏం చేస్తూ ఉన్నాడు? కేసీఆర్ గారు గతంలో ఉన్నప్పుడు ఆమ్దాన్ని సృష్టించుడు, డబ్బుల్ని సృష్టించుడు, ఇన్కమ్ని పరికప్ట ఇన్కమ్ని పెంచిండు. ఈరోజు రేవంత్ రెడ్డి ఆడ పెంచిండు? ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులు దాచుకున్న డబ్బును కూడా దోచుకున్నాడంటే ఇక ఈయన అంతా ఏమని వర్ణించాలి ఈయన గురించి? ఇంటి దొంగను ఈశ్వరుడే కనబెట్టలేడని చెప్తారు కదా, గా తీరుగానే ఉంది వ్యవహారము. ఈరోజు పెన్షనర్ల డబ్బులు దొబ్బే, ఈరోజు రాష్ట్రంలో ఉన్న ఖజానాను దొబ్బే, ఈరోజు బయట నుంచి తీసుకొచ్చే అప్పుల్ని దగ్గర దగ్గర 3 లక్షల కోట్ల రూపాయలు దాన్ని దొబ్బే, ఈరోజు రాష్ట్రం నుంచి వచ్చే నిధుల్ని దొబ్బే. మరి ఏమైతా ఉంది రాష్ట్రంలో? డబ్బులు ఎడిపోతా ఉన్నాయి, ఎడుమలుతా ఉన్నాయి, ఏ బ్యాంకులో పోతున్నాయి, ఏ బొక్కలో పోతా ఉన్నాయి, ఏడ జొర్రిస్తా ఉన్నారు, ఏ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు? అసలు ఒక పిల్లర్లు కట్టిలా కేసీఆర్ గారు 3,000 కోట్ల రూపాయలు అప్పు చేస్తే దానికి తగ్గ నిదర్శనము ఈరోజు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి అని చూపెట్టుకోవడానికి ఎన్నో ఉన్నాయి. రేవంత్ రెడ్డి 3 లక్షల కోట్ల రూపాయలు ఏం చేసిండు? ఏమైనా వచ్చినా దానివల్ల? మొత్తం దోచుకొని దాచుకొని తినుడు తప్ప ఈరోజు ప్రభుత్వం ద్వారా ప్రజలకు ఏం నెరవేరింది, ఏం లాభదాయకమైంది, అసలు దీనివల్ల ఏం ఆమ్దాన్ సృష్టించబడిందో రేవంత్ రెడ్డి మనం చెప్పగలడు? దీనిపైన ఏం చెప్పలేడు, ఒక మాట కూడా చెప్పలేడు. ఏం మొత్తం అసలు ఏ తీరుగా వర్ణించినా కూడా చాలా తక్కువ. వ్యవహారం దాటిపోతూ ఉంది, కథ మారిపోతూ ఉంది. ఇటువైపు చూస్తేనేమో వాళ్ళ బాధలు వర్ణాతీతంగా ఉంది. ప్రభుత్వం దానిపైన స్పందించదు. ఎక్కడైనా సినిమాలకు డబ్బులు వస్తే ఆడ సినిమాల మీటింగ్లు పెట్టుడు, ఏడ పైసలు వస్తే గానే మీటింగ్ పెట్టుడు తప్ప రైతుల దగ్గర లాభం లేదు కాబట్టి రైతుల కోసం మీటింగ్ లేదు. ఈరోజు పెన్షనర్లతో లాభం లేదు కాబట్టి పెన్షనర్ల కోసం ఏం లేదు. చూద్దాం ప్రభుత్వం ఏడదాకా పోద్దో, మనం ఏడదాకా తీసుకెళ్దామో. వదిలే ప్రసక్తి ఉండదు ప్రభుత్వాన్ని. ఏడికాడక నిలదీయాలి, ఎక్కడికక్కడ నిలదీసి వదిలే ప్రయత్నం కూడా చేయొద్దు.